హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to Rakesh Garuda vlog. నేనైతే చాలా డేస్ బ్యాక్ హైదరాబాద్ వెళ్ళాను. సో అప్పుడైతే నేను ఒక ఫిలిం Director ని కలిశాను. ఆ film director name Jackie sir. So Jackie సార్ని నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ కలిశాను అనమాట. సో నాకు కొంచెం ఎక్విప్మెంట్ ఎలా ఉంటుంది సార్, అది కెమెరాస్ అదంతా ఎలా ఉంటుందని చూపించమంటే సో తీసుకెళ్ళాడనమాట ఆ సార్ వాళ్ళ ఇంటికి. సో అక్కడైతే మనకి ఎక్విప్మెంట్ అంత ఉంది. ఒక Movie తీయడానికి ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలో అది మొత్తం ఉంది సార్ దగ్గర. సో మీకైతే కెమెరా చూపిద్దామని వీడియో తీశాను. ఇదే కెమెరా. సో కెమెరా నేమ్ ఏంటిదంటే Redcamera. So మీరు చాలా ఫిలిమ్స్ రెడ్ కెమెరాతోనే తీస్తూ ఉంటారు. సో ఫస్ట్ టైం నేను దగ్గర నుంచి కెమెరాని చూడడం నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, కెమెరాని ఇట్లా దగ్గర నుంచి చూడడం. ఇవన్నీ పార్ట్స్ అన్నమాట. సో వాటిని అన్ని స్టోరేజ్ పెట్టాడు. సో ఒక Movie తీయాలంటే ఏమేం కావాలో ప్రతి ఒక్కటి సార్ దగ్గర ఉంది. సో త్వరలో ఒక కొత్త మూవీ ప్లాన్ చేస్తున్నాడు సారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్డేట్ ఇస్తాను.